ఇక విశ్వ కళ్యాణంలోని 7వ భాగంగా భగవంతుడి చిరునామా చూద్దాం. మనలో చాలామందికి భగవంతుడి మీద విశ్వాసం ఉండదు, ఉన్నట్లు మాట్లాడతారంతే. నిజమైన విశ్వాసం ఉన్న వారెవ్వరూ భగవంతుణ్ణి తప్ప వేరొకరిని ఆశ్రయించరు. ప్రగాఢమైన భగవద్ విశ్వాసంతో ఎందరో మహాత్ములు జీవించారు. అలా జీవించడం మనకిష్టం ఉండదు. భౌతిక భోగాలేవి వదులుకోకుండానే దేవుడు మనకు కనిపించి రోజు హాజరు వేయించుకోవాలని మనందరి ఆలోచన. అలా రావడానికి పోవడానికి ఆయన ఒక చోట ఉండి మరో చోట లేకపోతే కదా. కాశీలో ఉన్నాడని ఉత్తర దిక్కంతా తిరిగి, రామేశ్వరంలో ఉన్నాడని దక్షిణ దిశంతా తిరిగి, ఇలా దేశమంతటా తిరుగుతూ కూర్చుంటే తూర్పు తిరిగి దండం పెట్టాల్సిందే. ఆయన ఎక్కడున్నాడో వేదంలోని మంత్రపుష్పం చాలా చక్కగా వివరించింది. పద్మకోశ ప్రతీకాశగం హృదయం చాప్యధోముఖం అధోనిష్ట్యా వితే స్థాంత్యే నాభ్యం పరితిష్టతి. మన శరీరంలోనే గొంతుకు దిగువగా నాభికి పైన గల ప్రదేశంలో 12 అంగుళాల ఎడంగా హృదయ కమలముంది. అది ఆయన నివాస స్థానమని వేదం స్పష్టం చేస్తుంది. ఉపనిషత్తుల్లో కూడా స్పష్టంగా వివరించబడింది. ఇంత స్పష్టంగా ఇంటి నంబరు, వీధి పేరు చెప్పినంత వివరంగా మన దేహంలోనే భగవద్ దర్శనం చేయిస్తుంది. శరీరం అంటే కాలకృత్యాలకో కామకృత్యాలకో ఉపయోగపడే భోగ సాధనం అనుకొని ఇంతకాలం గడిపేశాం. పూజ తర్వాత మంత్రం చదవడం అంటే అదేదో మొక్కుబడిగా 10 మంది ఒకరి మీద ఒకరు పోటీ పడి చదవడమే అనుకున్నాం. పుణ్యం కోసం పూజలు చేయకూడదు, పురుషార్థం కోసం చేయాలి, పరమార్థాన్ని అందుకోవడం కోసం చేయాలి. అప్పుడే మనలో దాగి ఉన్న మన మూలాన్ని కనిపెట్టగలం, భగవంతునిపై గాఢమైన విశ్వాసం ఏర్పరచుకోగలం. అతి సూక్ష్మమైన ఆత్మ మన శరీరంలోనే ఉంది. దానిని అందుకోవడానికి ఏకాగ్రతతో ధ్యానం చేయాలి. ముడుచుకొని కూర్చొని చేసే ధ్యానానికి 3 అడుగులు చాలు. మనిషి చనిపోవాలంటే 6 అడుగుల నేల కావాలి. కానీ బతికి బాగుండాలంటే, ముక్తి పొందాలంటే 3 అడుగుల నేల చాలన్నమాట. అదే సూక్ష్మంలో మోక్షం. అందుచేత భగవంతుడి గురించి ఆ గుళ్ళో ఈ గుళ్ళో వెతికి నమ్మకం కోల్పోయే కంటే అందరిలో ఉన్న గుడిలో వెతకటం మంచిది. అంటే హృదయంలో అన్నమాట.
ఆ భగవంతుడు ఎలా ఉన్నాడు? నిరాకార రూపంలో, ఆత్మ రూపంలో. ఆత్మ ఎలా ఉంది? జ్యోతి రూపంలో. జ్యోతి ఎలా ఉంది? ప్రకాశంలా మిలమిల మెరుస్తూ. ఆ మెరిసే ప్రకాశమే శక్తి రూపంలో ఈ శరీరాన్ని నడిపిస్తుంది. అదే భగవంతుడు. పంచతత్వాలతో ఏర్పడిందే ఆత్మ. ఈ తత్వాలే విశ్వంలో వ్యాపింపబడి ఉన్నాయి. చరాచర జీవరాశినంతా శ్వాస అనే చైతన్య శక్తిని నడిపించేది ఈ తత్వాలే. జలచర భూచర అగోచర జీవరాశి జీవనాధారము ఈ తత్వాలే. అన్నింటినీ తనలో ఇముడ్చుకొని అంతటా వ్యాపించి ఉన్న ఆ దైవత్వమే ఈ విశ్వరూపం. దేహం అనే ఆలయంలో అంతర్యామి ప్రచ్ఛన్నంగా ఉంటాడు. దాన్ని మనసు అనే తలుపులు మూసి ఉంటాయి. నిర్మల భక్తి అనే తాళపు చెవితోనే అంతరాలయ తాళం తెరుచుకుంటుంది. అప్పుడే మన అంతర్చక్షులకు అంతర్యామి దేదీప్యమానంగా కనిపిస్తాడు. భక్తుడైన ఆంజనేయ స్వామి శ్రీరాముణ్ణి తన హృదయంలోనే చూశాడు. ఆ విగ్రహాన్ని ఏ ఆలయంలో వెతకలేదు. సాధకుడు కూడా అలాంటి భక్తి కోసమే ప్రయత్నించాలి. అప్పుడే భగవంతుడి చిరునామా తన హృదయమే అని అర్థమవుతుంది. ఇది భగవంతుడి చిరునామా.